హలో అందరికీ, ఇవాళ మనం టమాటా లేకుండా సింపుల్ అండ్ టేస్టీగా Egg curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఆనియన్స్ ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఎగ్స్ ఉడకబెట్టి పొట్టు తీసుకొని ఈ విధంగా మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలి. తర్వాత నూనె వేడయ్యాక అందులో కొంచెం పసుపు వేసుకొని ఈ ఉడకబెట్టిన కోడిగుడ్లని వేయించుకోవాలి. పైన క్రిస్పీగా అయ్యేదాకా, కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా వేగాక గుడ్లను తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే నూనెలో జీలకర్ర, ఆ చిటపట్లాడాక ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడాలి. తర్వాత వేయించిన జీలకర్ర మెంతి పొడి వేసుకోవాలి. కోడిగుడ్ల కూరకు ఇది ఖచ్చితంగా వేయాలి, అప్పుడే దీంతో టేస్ట్ వస్తుంది కూర. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ విధంగా పోపు అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా వేగడానికి సరిపోను ఉప్పు నేను ఇక్కడనే వేసుకుంటున్నాను. వేసుకొని కలుపుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఐదు నిమిషాలు అట్లా ఫ్రై కానియాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక సరిపోని కారపొడి నేను రెండు టేబుల్ స్పూన్ల కారపొడి వేసుకున్నాను. మీరు కారం తక్కువ తినే వాళ్ళైతే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వేసుకోండి. తర్వాత మసాలా పొడి వేసుకోవాలి కొంచెం. తర్వాత వేయించిన ధనియాల పొడి రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. వేసుకొని కలుపుకోవాలి. తర్వాత నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్లను ఇందులో వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ మసాలాలన్నీ కోడిగుడ్లోకి దిగేటట్టుగా మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే కూర అడుగంటుతుంది.
ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది ఈ కర్రీ. చపాతీలో కూడా చాలా బాగుంటుంది. అంతే, ఎంతో సింపుల్గా టమాటా లేకుండా కోడిగుడ్ల కూర టేస్టీ అండ్ ఈజీ సింపుల్గా ఇలా తయారు చేసుకోండి.